చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఇంట్లో పార్టీ. అలాగే ఏం కనీసం నీళ్ళు తాగే బాటిల్ మీద కానీ, పూల బుకీ మీద కానీ, కూర్చునే టేబుల్ ముందర టిష్యూ పేపర్ పైన కానీ అన్నిటి మీద ఆ పిల్లోని పేరే ఉంది, పెళ్ళయ్యే అబ్బాయి పేరే ఉందన్నమాట. మీకు కూడా చూపిస్తున్నాను, అందుకనే చూస్తారనేసి. ఓకేనా? దో మా ఇంట్లో అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. దో బయట నుండి అయితే చాయ్ గవ్వ ఇవ్వడానికి పిలిపిన వాళ్ళని అయితే తీసుకొచ్చారు. ఎప్పుడు వీళ్ళనే తీసుకొస్తారనమాట. అందుకని వాళ్ళు కూడా నాకు బాగా ఫ్రెండ్స్ అయిపోయారనమాట. అలాగే నేను చాలా ఏళ్ళ నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను కదా, మా ఇంట్లో ఏ పార్టీ జరిగినా వాళ్ళనే తీసుకొస్తారనమాట. వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. నేను వాళ్ళ మాటలు వినిపిద్దామంటే అక్కడ చాలా సౌండ్గా ఉంది, వాళ్ళు పాటలు పెట్టారు, అందుకనేసి ఫంక్షన్లో పాటలు పెట్టారు, అవి కిచెన్లోకి బాగా వినపడుతున్నాయి. కాపీరైట్ వస్తుందనేసి నేను సౌండ్ అయితే తీసేసి వాయిస్ అయితే సవరిస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు ముగ్గురు అయితే చాయ్ గవ్వ ఇవ్వడానికి అయితే వచ్చారు. వాళ్ళ సామాన్లే తీసుకొచ్చుకున్నారనమాట. అంటే గవ్వ కానుంటి గ్లాసులు కానీ, తర్వాత జ్యూస్ జ్యూస్ గ్లాసులు కానీ, జ్యూస్ బాటిల్స్ కానీ, ఇంకా కాఫీ కానీ, కాఫీ పొడి కానీ, చక్కెర కాని నుంచి మొత్తం వాళ్ళే తెచ్చేసుకుంటారనమాట. అవి కాసేటివి కూడా అటు పక్కదేమో మాది, ఇటు పక్కదేమో వాళ్ళది. ఒకటి సరిపోదని ఇంకొకటి కూడా అడిగారు, ఇచ్చానన్నమాట. అన్నీ మొత్తం సామాన్లు తెచ్చుకున్నారు. ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే జ్యూసులు అయితే పెడుతుంది, వాళ్ళు ఎత్తుకొచ్చిన జ్యూసులు అనమాట అవి. తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ జ్యూస్కి రెడీ చేశారు డెకరేషన్గా. ఎలా చేశారో చూసారా, ఎంత అంత మొత్తం వాళ్ళు సర్దుకుంటున్నారు. మొత్తం మీకు కూడా చూపిద్దామని క్లారిటీగా మొత్తం వీడియో అయితే తీసాను ఫ్రెండ్స్. చా వీడియో అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే ఇంకా వీడియోలు చేయాలనిపిస్తుంది. మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తే అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. అయినా నేను ఈరోజు వెళ్తాయి రేపు వెళ్తాయి అనేసి వీడియోస్ అయితే పెడుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ గ్లాసులు కూడా అన్నీ ఎంత నీట్గా అన్నీ క్లీన్ చేసేసుకుని సర్దేసుకున్నారనమాట. ఇంకా ఒక మనిషి అయితే ఇక్కడ లోపల టీ టీ కావాలంటే టీ, కాఫీ కావాలంటే కాఫీ, గవ్వ ఫరెన్సీ కావాలంటే గవ్వ ఫరెన్సీ, ఏది కావాలంటే అది తయారు చేస్తుంది. ఇద్దరు మాత్రం సర్వ్ చేస్తారనమాట ఎత్తుకెళ్ళి. ఇప్పుడు చూడండి జ్యూస్లన్నీ, అది మ్యాంగో జ్యూసు, కలర్ కలర్ జ్యూసులన్నీ వేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి ఏ అలా ఎత్తుకొని పోతే ఎవరికి ఏం కావాలంటే వాళ్ళు అది అలా తీసుకొని తాగుతారనమాట. ఒక గ్లాస్ పెద్దది, ఒక గ్లాస్ చిన్నది, రెండు చూడండి మొత్తం వేసాక డెకరేషన్గా వాళ్ళు ఎలా పెట్టారో అన్నీ చూపిస్తాను. చాలా నీట్గా చాలా కలర్ఫుల్గా చేస్తున్నారనమాట. మళ్ళీ వీళ్ళు బేస్తవారం మళ్ళీ పార్టీ ఉంది మా ఇంట్లో, పెళ్ళైపోయినాక మళ్ళీ వస్తారనమాట. వీళ్ళేం బేస్ వీళ్ళనే పిలుస్తుందంట. చూడండి ఇక్కడ జ్యూసులు అయితే అన్ని రకాలు, పరావల జ్యూసు, తర్వాత తూత్ జ్యూస్ అనమాట, మ్యాంగో జ్యూసు, అన్నీ కలర్ జ్యూసులు వేశారు. అలా చూసారా, ఆ ఒక పుల్లకైతే రెండు ద్రాక్ష ముక్కలు కట్ చేసి అలా గుచ్చి అలా పెడుతున్నారన్నమాట. ఇదో చూడండి డెకరేషన్ ఎలా చేస్తున్నారు. ఫంక్షన్ ఫంక్షన్ హాల్లో ఎలా చేస్తారో అలాగే ఇంట్లో సేమ్ అన్నీ అలాగే చేస్తున్నారనమాట. మీకు కూడా చూపిస్తామనేసి నేను మొత్తం వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. వాళ్ళు నైట్ ఫుడ్ కూడా ఏం తింటారనేది కూడా వీడియో అయితే పెట్ పెడుతున్నాను. అన్నీ చూసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఆ ప్లేట్లో జ్యూస్ ఎత్తుకోబోయే ప్లేట్లో ఆ పూలు బుకీ కూడా డెకరేషన్ అనమాట. వాళ్ళకి షోకి పెట్టుకొని సైడ్లో ఇవన్నీ పెట్టుకొని వెళ్తారనమాట. ఇటుపక్క చూడండి, ఒక ప్లేట్ పైన ఒక స్టెప్, కింద ఒక స్టెప్ ఉంది కదా, కింద వేరే కాయలు, ఆ కాయ పేరు ఏదో నాకు నా తెలియట్లేదు ఫ్రెండ్స్. ఆ పుల్లగా ఉంటుంది తింటే కనుక అది కట్ చేసి పెట్టారు. పైన మాత్రం ద్రాక్ష, ఎర్ర ద్రాక్ష అయితే కట్ ఒలిచి నీట్గా కడిగి పెట్టారనమాట. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా డెకరేషన్ చేసినారు. పైన ఫస్ట్ పెద్ద గ్లాసు, కింద చిన్న గ్లాస్ అనమాట. అన్నిటికీ జ్యూస్ పోసి అలా డెకరేషన్ చేసి ఇచ్చి పంపుతుంది అనమాట ఈవిడ. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. వాళ్ళ మాటలు వినిపిద్దామంటే వాళ్ళు కూడా మాట్లాడారు, హాయ్ చెప్పారు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పారు పాపము. కాకపోతే ఇక్కడ సాంగ్స్ పెట్టారు వీళ్ళ పార్టీలో. ఆ సాంగ్స్ అయితే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నదో చూసారా. నేను వీడియో తీసుకుంటా అంటే తీసుకోమన్నారు, అందుకని తీసుకో అని చెప్తే నేను తీసుకున్నాను అనమాట. అదో చూసారా ఎంత కలర్ఫుల్గా డెకరేషన్ చేశారు. ఇంకా అందుకని సాంగ్స్ పెట్టారని నేను వాయిస్ సవరిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకొక ఆవిడ టీ ఆ జ్యూస్ పంపించేసింది కదా, ఆవిడే జ్యూస్ పోసిన ఆవిడే టీ కూడా రెడీ చేస్తుంది అనమాట గ్లాసుల్లో పోసి. ఇంకా ప్లేట్ అలా ఎత్తుకొని పోయి ఇచ్చేస్తారనమాట. దో అలాగనమాట. ఆ టీకి బిస్కెట్స్ అయితే పెడతారనమాట. ఆ టీలో చక్కెర వేయలేదు, చక్కెర బిళ్ళలు పెడుతున్నారు చూసారా. కింద ప్లేట్లో ఒక స్పూన్ పెడతారనమాట. ఒక టీ కప్పుకి రెండు చక్కెర బిళ్ళలు ఒక స్పూన్ పెడితే ఎవరికి ఒకటి కావాలంటే ఒకటి వేసుకుంటారు, రెండు కావాలంటే రెండు వేసుకుంటారు అనమాట. కింద అయితే కనుక అది మనం చెక్క దర్శిని అంటారు వీళ్ళు అరబీ వాళ్ళు, చెక్క పుదీనా, డెకరేషన్కి రోజా పూలు రెండు పెట్టారనమాట కలర్వి. ఇంకా అలాగే పైన అయితే బిస్కెట్ అయితే డెకరేషన్ కింద పెట్టారనమాట. కావాలన్న వాళ్ళు టీ తాగిన వాళ్ళు బిస్కెట్ కూడా తినవచ్చు. అన్నీ వాళ్ళు తెచ్చుకునేవే ఫ్రెండ్స్, మా ఇంట్లోటివి ఏం కాదు. ఇది ఇక్కడ చూడండి జ్యూసు సెవెనప్లో కలర్ పోసి వేసారనమాట. దానికి పైన నిమ్మ నిమ్మకాయ బద్ద పలసగా కోసి వేసి పుదీనా అనేది అట్లా కాడ కిందగా పెట్టారనమాట జ్యూస్కి. చూడండి ఎంత డెకరేషన్ చేసిస్తున్నారో. ఆ డెకరేషన్కి ఆయన డబ్బులన్నీ తీసుకుంటారేమో ఫ్రెండ్స్, చాలా టైం పడుతుంది ఒక్కొక్కరికి అవి అన్నీ సెట్ చేసి పంపించేదానికి ఒక మనిషికి సరిపోతుంది. ఇద్దరు ఎత్తుకోపోయి అక్కడ సర్వ్ చేస్తున్నారనమాట. అది చూసారా ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో.
అలాగనమాట. వాళ్ళ చేతికి కూడా బ్లౌజులు వేసుకుని ఎత్తుకొని వెళ్తున్నారనమాట. ఇదో ఇక్కడైతే నైట్ భోజనం వచ్చేసింది ఫ్రెండ్స్. వాళ్ళకి డిన్నర్కి భోజనం తీసుకురావడానికి నేనైతే బయట వచ్చాను. దో కార్లో నుండి దించుతున్నారు. ఇంక ఇవన్నీ ఎత్తుకొని లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. వీడియో తీద్దామంటే కుదరట్లేదు. దో ఇక్కడ తెచ్చి పెడుతున్నాడు, నేను ఎత్తుకెళ్ళాలి. చూడండి తెచ్చేసాము లోపలికి. ఇంకా ఇక్కడ లోపల హాల్లో అయితే ఇలాగా సుప్రా వేసేసి దానికి రౌండ్గా చూడండి ఒక సెవెన్ అప్, ఒక పెప్సీ, పెరుగు డబ్బా, వాటర్ బాటిల్ అట్లా లైన్గా పెట్టేసుకోవాలి. తర్వాత ఇంక వాళ్ళు తెచ్చిన అన్నం చూడండి. నేను వీడియో తీసుకుంటా అంటే మా మేడం చెల్లెలు పైన మూత తీస్తుంది బాగా క్లారిటీగా తీసుకోనేసి. ఇదైతే కిచెన్లో ధోనియా వాళ్ళకి ఇమ్మని ఇక్కడ ఒక ప్లేట్ పెట్టారనమాట. మటన్ అనమాట. ఆ మటన్ ముక్క ఎంత ఉందో ఎత్తి చూపిస్తాను చూడండి. కనీసం ఒక రెండు మూడు కేజీలు ఉంటుంది. ఇలా తింటారనమాట. ఒక యాటని రెండు ప్లేట్ల కింద పెట్టారు, రెండు యాటలని నాలుగు ప్లేట్ల కింద పెట్టారు. ఇక్కడ చూసారా ఆవిడ ఎత్తుకునింది దో మటన్ అనమాట. కిచెన్లో ఎత్తుకొని పోతుంది. నేను వీడియో అయితే తీసుకుంటానంటే సరే అని నిలబడుకుంటే తీసుకో అనింది, తీసానమాట. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది వీడియో. చూడండి ఎలా అనిపించింది కామెంట్ చేయండి. చూడండి మటన్ ముక్క చూపిస్తున్నాను ఎలా ఉందో. ఒక కాలు సబ్బ సబ్బ మొత్తం వేసేసారనమాట. ఇటుపక్క కారం డబ్బా, అటుపక్క చింతపండు పులుపు అనమాట. అది వేసుకొని తినేదానికి వాళ్ళకి. ఇంకా ఇక్కడ హాల్లో అయితే తెచ్చి పెట్టేసాము రెండు ప్లేట్లు. ఇంకొక పక్కన ఇంకొక హాల్లో ఇంకొక ప్లేట్ పెట్టామన్నమాట. కాకపోతే అక్కడ అందరూ ఉన్నారు, వాళ్ళు తీయడానికి కుదరదు, వాళ్ళు వీడియోలో రాకూడదు కదా అందుకనేసి ఇవి హాల్లో పెట్టినవి మాత్రం నేను మా మేడంని అడిగి తీసుకున్నాను, తీసుకోమనింది. ఇది చూసారు కదా హాల్లో ఎలా ఉన్నాయో. రెండు ప్లేట్లు పెట్టింది హాల్లో, వంటింట్లో ఒకటి ధోనియా కిమ్మని పెట్టింది కదా, అవి మూడు తీసాను అనమాట. మొత్తానికి నాలుగు ప్లేట్లు అయితే వచ్చాయి. ఇవన్నీ కడిగే ముందుకు నాకు దోల తీరిపోతుంది ఫ్రెండ్స్, ఎవరు లేరు నాకు తోడు కూడా. ఆ చాయ్ గవా ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఏం మనకి హెల్ప్ చేయరు, వాళ్ళు వెళ్ళిపోతారు ఇంకా అలా అనమాట. ఇంక ఇవన్నీ తిన్నాక నేనే క్లీన్ చేసి పెడితే వచ్చి ఎత్తుకెళ్తారు. అది అయిపోయింది ఫ్రెండ్స్ నైటు. దో చూడండి చాక్లెట్ చూపిస్తాను. చాక్లెట్ మీద కూడా వాళ్ళ పేరే అనమాట. చూసారా, తినే చాక్లెట్ మీద కూడా వాళ్ళ పేరు, పెళ్ళి అబ్బాయిది. తర్వాత నీళ్ళ బాటిల్ మీద కూడా దానికి ఒక స్టిక్కర్ చేపించి ఆ నీళ్ళ బాటిల్కి స్టిక్కర్ వేపిస్తారనమాట. చూసారా చాక్లెట్ కిక్ ఓకే, అన్ని చాక్లెట్కి అలా పేరు వాళ్ళది ఉంటుంది అనమాట దాని మీద. ఇంకా తర్వాత నీళ్ళు తాగే బాటిల్ మీద కూడా స్టిక్కర్ వేపిస్తారు. దో చూసారా ఆ స్టిక్కర్ చూపిస్తాను, అలా చేపిస్తారు. అలా వేసి బాటిల్ని అలా వేసి పెడతారనమాట. ఆ రంధ్రం ఉంది కదా అలాగా. దో టిష్యూ పేపర్ చూసారా, టిష్యూ పేపర్కి కూడా అలా వాళ్ళ పేరే అనమాట. ప్రతి ఒక్క దానికి వాళ్ళ పేరు ఉంటుంది ఫ్రెండ్స్. చచ్చినా పండగే బతికినా పండగే Kuwait లో, Kuwait వాళ్ళకి మాత్రము చాలా గ్రాండ్గా చాలా ఇదిగా ఉంటుంది. వాళ్ళు అంత హ్యాపీగా చచ్చిపోయినా అలాగే చేస్తారు, బతికినా అలాగే చేస్తారు ఫ్రెండ్స్, అంతే హ్యాపీగా. మనమైతే అలా చేయలేం కదా. చూసారు కదా మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. వీళ్ళ హ్యాపీనెస్ మనకి ఎక్కడ వస్తుందిలే ఫ్రెండ్స్, వాళ్ళకి డబ్బులు ఏకచికంగా ఉంటాయి కాబట్టి ఎలాగైనా చేస్తారు. Thank you for watching. Bye.